Welcome to our channel. రేపటి నుంచి త్రిపుష్కర యోగంతో ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారికి సర్వాధి రవియోగము, త్రిపుష్కర యోగము ఏర్పడతాయి. ఈ యొక్క యోగం వల్ల 5 రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, ఈ రాశి వారికి రేపటి నుంచి అద్భుతంగా ఉండబోతుంది. ఆస్తి సంబంధించిన పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఆర్థిక విషయాలు కూడా మీకు ఈ సమయం అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ ఒక పైసా పెట్టుబడి పెట్టిన దానికి పెట్టుబడి ఆదాయంగా వస్తుంది. అద్భుతమైన యోగాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పుష్కర యోగం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. బంగారం లేదా నగల వ్యాపారంలో ఉన్నవారికి చాలా కలిసి వస్తుంది. రేపు మీరు తండ్రి వైపు నుంచి కూడా ప్రయోజనాలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు, ఈ రాశి వారికి ఈ యొక్క అదృష్టం మామూలుగా ఉండదు. మీకు కష్టపడి పనిచేస్తారు, విజయం మీదే అవుతుంది. కార్యాలయంలో కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సహోద్యోగుల ప్రవర్తన, వారి యొక్క సహాయంతో మీకు ఉద్యోగంలో లాభాలు పొందుతారు. మీరు విలాసవంతమైన వస్తువులను కూడా కొనుగోలు చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు, ఈ రాశి వారికి కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారంలో కూడా మీ సామర్థ్యాన్ని చూసి పూర్తిగా ఉపయోగించుకుంటారు. కొత్త ప్రాజెక్టులు పనిచేయడానికి కూడా ప్రారంభం చేస్తారు. మీ ఇల్లు కొనాలనుకునే ప్రయత్నం మీకు అద్భుతంగా ఉంటుంది. మంచి ఇల్లు దొరికే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. లాభాలు పొందుతారు. అన్ని వైపుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. కొన్ని శుభకార్యాలు కూడా చేస్తారు. కుటుంబంలో కూడా విందు వినోదాల్లో కూడా పాల్గొనే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారు, ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. జీవిత భాగస్వామితో కూడా అద్భుతంగా గడుపుతారు. అసంపూర్ణమైన పనులు కూడా చేయగలుగుతారు. అప్పుగా ఇచ్చిన డబ్బు కూడా తిరిగి అందుతుంది. ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం మద్దతు లభిస్తుంది. ఏదైనా నెరవేరని కోరిక ఉంటే అద్భుతంగా నెరవేరుతుంది. అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.